భారత ప్రభుత్వాన్ని నమ్ముకున్నటువంటి బలూచిస్తాన్ ప్రాంతం అయితే ఇప్పుడు స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంది. ఇప్పుడే కన్నులొట్టబోయి బ్రతికినటువంటి పాకిస్తాన్కి ఇప్పుడు ఇదొక షాక్. ఈ షాక్కి ఇప్పుడు మళ్ళీ నరేంద్ర మోదీ గారు మరొక షాక్ ఇచ్చారు. ఏంటంటే, భారత ప్రధాని నరేంద్ర మోదీ ఐక్యరాజ్య సమితికి బలూచ్ వెల్ఫేర్ అసోసియేషన్ లేఖ రాసింది. బలూచిస్తాన్ ప్రాంతాన్ని స్వతంత్ర దేశంగా గుర్తించాలని విజ్ఞప్తి చేసింది. 70 సంవత్సరాలకు పైగా బలూచిస్తాన్ ప్రజలు పాకిస్తాన్ ప్రభుత్వ అణచవేతకు గురయ్యారని ఆ లేఖలో ఆవేదన వ్యక్తం చేశారు. బలవంతపు గల్లంతలు, సైనిక దాడులు, వనరుల దోపిడీ, సాంస్కృతిక అణచవేత జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేసింది మన విదేశాంగ శాఖ. ఇది మానవ హక్కుల ఉల్లంఘనగా BWA అయితే అభివర్ణించింది. త్వరలో ఆలోచిస్తామన్నట్లుగా అయితే చూడడం జరిగింది. అయితే ఇప్పుడు ఐక్యరాజ్య సమితి దీన్ని ఆమోదిస్తుందా లేదా పక్కన పెడితే, ప్రస్తుతానికైతే పాకిస్తాన్లో ముఖ్యంగా బలోచిస్తాన్ ప్రాంతంలోనైతే పాక్ ఆర్మీ పరిస్థితి చాలా దయనీయ పరిస్థితుల్లో ఉంది. ఒకవైపు భారతదేశ సరిహద్దులతో ఇక్కడ చాలా ప్రమాదంలో ఉన్నటువంటి పాకిస్తాన్ యొక్క సైన్యం, మరొక వైపు కిరాణా హిల్స్ దగ్గర అణు రేడియేషనా భూకంపమా తెలియని పరిస్థితి. అంటే మనకు తెలియదు, వాళ్ళకి తెలుసు. అది అణు రేడియేషనా భూకంపమా వాళ్ళకి తెలుసు. ఏదైనా సరే అది ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోనే ఉంది. మరొక వైపు ఇప్పుడు బలోచిస్తాన్ విరుచుకు పడుతుంది. ఇదే మంచి సమయం, ఇంకా మరొకసారి ఇలాంటి సమయం మనకు రాదు అనుకుంది. అయితే ఆపరేషన్ సింధూర్ ఆగడం వల్ల కొంచెం నిరాశ అయితే పడింది బలోచిస్తాన్. కానీ బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఇప్పుడు పాకిస్తాన్ సైన్యంపై విరుచుకు పడుతుంది. ఇప్పటికే కొన్ని ప్రాంతాలను అయితే ఆక్రమించుకుంది, స్వాధీనం చేసుకుంది. మేము స్వతంత్ర దేశంగా ఏర్పడుతున్నామంటూ ప్రకటించుకోవడం అయితే జరిగింది. మొత్తానికి పాకిస్తాన్కి అయితే ముప్పేట దాడి అయితే ఉంది. అటేమొచ్చేసి ఆఫ్ఘనిస్తాన్, ఇటేమొచ్చేసి బలూచిస్తాన్, మరొక వైపు ఏమొచ్చేసి భారత ప్రభుత్వం, మరొక వైపు ఏమొచ్చేసి ఈ అణు రేడియేషన్. ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. అనవసరంగా మన సంఖ మనమే నాకేమన్న విధంగా పాకిస్తాన్ పరిస్థితి అయితే తయారైంది. ఉగ్రవాదులు ఉన్నారు కదా మీకు ఆ బిడ్డలు, వాళ్ళు రక్షిస్తారులే.